హాయ్ అండి అందరికీ. మనకి అయ్యప్ప ప్రసాదం అంటే చాలా ఇష్టం కదా అందరికీ. మన అయ్యప్ప ప్రసాదం తెప్పించుకోవాలంటే శబరికి వెళ్ళిన వాళ్ళతోటి తెప్పించుకుంటూ ఉంటాం కదా. అచ్చం అలాగే టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం అలాగే ఉంటుంది. మనకి పక్కా కొలతలతో చేస్తే చక్కగా కుదురుతుంది. దానికి నార్మల్గా మనం ఇంట్లో వాడే రైస్ కాకుండా ఇలా రెడ్ రైస్ దొరుకుతాయి, లేదంటే బ్రౌన్ రైస్ అయినా ఉంటాయి. దాంతో మాత్రమే చేసుకోవాలి. అప్పుడైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక కప్పు రెడ్ రైస్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. వీటిని మట్కా రైస్ కూడా అని అంటారు. ఆన్లైన్లో ఈజీగా దొరికేస్తూ ఉంటాయి. ఇప్పుడు సూపర్ మార్కెట్ దొరుకుతూ ఉన్నాయి. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. వాటర్ అన్నీ వడకట్టేసుకోవాలి. వాటర్ అన్నీ ఏం లేకుండా వంపేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలి. చూసారా నెయ్యి ఎంత బాగుందో చూడటానికి. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసిన నెయ్యి అండి. ఇది ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అవి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు అవి వేయించుతుంటే మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకే వేయించుకుంటూ ఉండాలి. వేయించిన తర్వాత దీంట్లోకి కొలత వాటర్, మనం ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్తో 5 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. కొన్ని రైస్ కొంచెం కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఒక్కొక్క రైస్ ఒక్కొక్క క్వాంటిటీ వాటర్ పడుతుంది. ఈ రైస్కి 5 కప్స్ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. నార్మల్గా బ్రౌన్ రైస్ తీసుకుంటే 3 కప్పులు అయితే సరిపోతుంది. వీటికైతే 5 కప్స్ అయితే వాటర్ వేసుకోవాలి. తర్వాత నేను ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నానో ఆ కప్తో 3 కప్పుల బెల్లం తీసుకున్నానండి. ఇది తాటి బెల్లం పౌడర్ దొరుకుతుంది, అది వేసుకున్నాను. ఇందులో అయితే నలకలేమీ ఉండదు. కొంచెం అరకప్పు వాటర్ వేసుకొని ఇలా కరిగించేసుకోవాలి. ఇది పాకం రాని అవసరం లేదు. ఇప్పుడు మనం రైస్లో వేసుకుంటాం కదా, అప్పుడు పాకం వచ్చేంతవరకు చేసుకోవాలి. ఇప్పుడు ఓన్లీ కరిగితే సరిపోతుంది. ఇది ఇలా కరిగిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. చూసారా, బెల్లం ఏం లేకుండా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనకి రైస్ పర్ఫెక్ట్గా ఉడికిందో లేదో చూద్దాం. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా, విచ్చుకున్నట్టు కనిపిస్తుంది. ఇలా మెదిగితే ఒకసారి చెక్ చేసుకోవాలి మెదిగిందో లేదో అనేసి. చిన్న మంట మీద మనం కుక్ చేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది. లేదంటే మీరు కుక్కర్లో అయినా వేసుకోవచ్చు. ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు, వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకొని చూసుకున్నారా. ఇలా మనం బియ్యం గింజని నలిపేస్తే ఇలా మెత్తగా అవ్వాలి. అప్పుడైతేనే బాగుంటుంది.
ఇప్పుడు మనకి ముందుగా బెల్లం కరిగించుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఇవి అందులో వేసుకోవాలి. రైస్ ఉడకక ముందుకే వేస్తే మాత్రం బెల్లం వాటర్ వేసిన తర్వాత అస్సలు ఉడకదు. మనకి రైస్ పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత మాత్రమే బెల్లం సిరప్ అనేది వేసుకోవాలి. మీ దగ్గర తాటి బెల్లంలాగా ఉంటే కరిగించుకున్నాక ఖచ్చితంగా వడకట్టుకోండి. ఎందుకంటే అందులో మట్టి డస్ట్ పార్టికల్స్ చాలా ఉంటాయి, ఖచ్చితంగా వడగట్టుకోండి. ఇందులో అయితే నలకలేమీ ఉండవు కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసాను. చూసారా, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇందులో నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటుంది టేస్ట్ అనేది. మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం నెయ్యి పడుతుంది, ఒక 4 టేబుల్ స్పూన్లు పడుతుంది. నేను ఫస్ట్ 3 టేబుల్ స్పూన్లు వేసాను, మళ్ళీ ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వేసాను. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇది మనకి పాకంలాగా వస్తుంది. తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఎండు ద్రాక్ష ఉంటాయి కదా, నల్ల ద్రాక్ష, అవి కూడా వేసుకోవాలి. కిస్మిస్ని కొంచెం చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను. ఇలా కట్ చేసుకున్న వాటికి వేసుకున్న తర్వాత అందులోకి డ్రై జింజర్ ఉంటుంది కదా, సొంటి పొడి, అది 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇలాచి పొడి వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మనకి ఇది పాకంలాగా ఇలా స్టిక్కీగా వస్తుంది. అంతవరకే కుక్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం దగ్గర పడుతుంది. మరి దగ్గరికి అయ్యేంతవరకు ఉంచితే మనకి ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకా దగ్గరగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం ఇలా వాటరీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి పాకంలాగా వచ్చిందో చూసుకోవాలి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది. చూసారా, ఇలా గమ్మీగా సాగుతున్నట్టు కనిపిస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకునేటప్పుడు చిన్న పచ్చకర్పూరం ఉంటుంది కదా, కొంచెమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే అదే ఫ్లేవర్ ఉంటుంది. కావాలంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకి అచ్చం అయ్యప్ప స్వామి దగ్గర దొరికేలాగా ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా ఉందో. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇలా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటే 1 వీక్ అయినా ఎంజాయ్ చేయొచ్చు. మంచిగా మంచిగా చక్కగా రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అయ్యప్ప సీజన్ కదా, మనం స్వాములకి చెప్పి తెప్పించుకునే కంటే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.